Welcome to studiontelugu. తిరుమల శ్రీవారిని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకున్నారు. జాగృతి జనం బాట ఈ నెల 25వ తేదీ నుంచి ప్రారంభం కానుంది.
4 నెలల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని స్వామివారికి విన్నవించుకోవడానికి తిరుమలకు వచ్చి స్వామిని దర్శించుకోవడం జరిగిందని అన్నారు కల్వకుంట్ల కవిత. టీటీడీ అధికారులు ఆమెకు దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల కల్వకుంట్ల కవితతో సెల్ఫీలు తీసుకోవడానికి భక్తులు పోటీ పడ్డారు.
బాలు బాలు వెనక్కు.
ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ
உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால்
ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
వాడెవడో వాడు బసనాగుడు. వెనక్కి రండి గురు, వెనకరా వెనకరా వెనక్కి రండి, ఫ్రీగా తీసుకోవచ్చు. ఇస్తా. మాట్లాడేస్తారు గురు.
తెలంగాణ ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ హాతీరాం బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా 25వ తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో. ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి దయ వల్ల 4 నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనం బాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని, అవ్వాలని చెప్పి ప్రజలతో మమేకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం. Thank you. జై తెలంగాణ.